సో నెక్స్ట్ బాంబులు కాలుస్తారా మీరు?
కాల్చను కానీ భయం అండి ఆ సౌండ్ వింటే. మా పిల్లల దగ్గరుండి నా చేత కాల్చిస్తారు.
Great great. ఎక్కువగా ఏ బాంబులు అంటే మీకు బాగా ఇష్టం?
తాటాకి ఏంటో చూసారండి, అవి అంటే బాగా ఇష్టం.
మళ్ళీ భయం అంటున్నారు, తాటాకు అంటున్నారు, ఇక్కడ సింక్ అవ్వట్లేదు.
కొంచెం ఆ సౌండ్ బాగుంటది నాకు.
తాటాకు. ఈ చిచ్చుబుడ్డి, కాకరొత్తి అలాంటివి పేల్చుకోవచ్చుగా చక్కగా.
తాటాకి అయితే బాగుంటది. ఇట్లా ఇసిరేసి కొంచెం
ఎవరి మీద విసిరేస్తారు?
దూరంగా ఇసిరేసి మనం దూరంగా ఉంటే ఆ సౌండ్ కొంచెం దూరంగా వెళ్తాయి.
సో ఎవరి మీదైనా కోపం ఉంటే మాత్రం
కొంచెం కోపం వచ్చింది అనుకోండి, ఇలా ఇసిరేసి ఇలా వచ్చేయచ్చు.
అయితే ఇంటి పక్కన వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి పద్దు గారితో గొడవ పెట్టుకునే ముందు, ఎందుకంటే దీపావళి వచ్చిందంటే ఏం చేస్తారో మనకు తెలీదు. బాంబులు అయితే ఇసిరేయడానికి రెడీగా ఉన్నారు. సో చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా గొడవలు పెట్టుకోకుండా ఉండండి, అంతేనా?
అంతేగాండి.
భయపడతారా అందరూ?
నాకా ఎవరు భయపడండి,
ఏమో నాకైతే మిమ్మల్ని చూస్తుంటే సినిమాలలో సూర్యకాంతం గుర్తొస్తుంది, ఎందుకంటారు?
పెద్ద మాట అన్నాడు సార్.
సీన్ లేదండి నా దగ్గర. నాకు అంత సీన్ లేదు. మా ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేయండి నైబర్స్ ని.
అదే భయపడి సగం మంది నిజం చెప్పకుండా ఉంటారేమో నాకే, అంతేనా?
నన్ను చూస్తుంటే అలా ఉందండి.
మాకెందుకు అదే ఎక్కడ ఎక్కడ సింక్ అవుతుంది, అంతేనా?
నా నోట్లో ఏలు పెట్టండి ఏం చేయాలని అడుగుతా. నా నోట్లో ఏలు పెట్టండి ఏం చేయాలని అడుగుతా.
మింగేస్తారేమో, మింగేస్తారేమో.
మింగనండి. ఏలు తీయగా ఉందని సపరించి వదిలేస్తా. ఏలు తీయగా ఉందని సపరించి వదిలేస్తా.
వద్దులేండి, మరి బాగాలేదు.